Manasa న్యూస్కి స్వాగతం. కరణ్ కోట్ SBI బ్యాంకులో అగ్ని ప్రమాదం, పది లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం. తాండూరు వికారాబాద్ జిల్లా తాండూరు మండలం కరణ్ కోట్ SBI బ్రాంచ్లో మంగళవారం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. Karan Kot S I Vithal Reddy, S B I bank manager తెలిపిన వివరాల ప్రకారం తెల్లవారుజామున బ్రాంచ్లో కరెంటు షార్ట్ సర్క్యూట్ కావడంతో మంటలు వ్యాపించి దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. అందులో ఉన్న సెన్సార్ ఫైర్ అలారం మోగడంతో వాచ్మెన్ అప్రమత్తమై ఫైర్ స్టేషన్కు సమాచారం అందించాడు. ఫైర్ ఇంజన్ వచ్చేలోపే మంటలు వ్యాపించి ఫర్నిచర్, నాలుగు ఏసీలు, ఆరు కంప్యూటర్లు, సోఫా సెట్లు, సీసీటీవీ కెమెరాలు, క్యాష్ కౌంటింగ్ సామాగ్రి కాలిపోయాయి. ఈ ఘటనతో పదిహేను లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తుంది. బ్రాంచ్ మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ నిర్వహిస్తున్నామని ఎస్ఐ విఠల్ రెడ్డి తెలిపారు. బ్యాంకులో ఉన్న ఖాతాదారులకు ఎటువంటి నష్టం జరగలేదని బ్యాంకు మేనేజర్.
ఈ పైపులకు యా ప్రెషర్ వస్తుందప్ప. ఫైర్ ఇంజన్ రావాలి, బర్ర బర్ర కొట్టాలి.
డీజీఎం అని ఉంటాడు, డిప్యూటీ జనరల్ మేనేజర్. ఇక్కడ మన నాడు బ్యాంక్ మేనేజర్. అదే మేనేజర్ ఏదేం జరిగిందంటే ప్రజలు ఉండే ఉంటారు కదా, భయభ్రాంతులకు గురవుతారు. అంటే వాళ్ళ రేటు వేరే ఉంటుంది. కర్ణాటక కర్ణాటక ఫైర్ కర్ణాటక ఆయన ఆయన ఈ ఏ కర్ణాటక కాదా సీసీ.
ఆయన ఏం చెప్పంది పోతే లాభం లేదు కదా మళ్ళీ.
స్టేషన్ కరణ్కోట్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అగ్ని ప్రమాదం జరిగిందని మెసేజ్ రావడం జరిగింది. మెసేజ్ అందుకున్న వెంటనే తాండూరు ఫైర్ స్టేషన్ వెహికల్ సిబ్బందితో హుటాహుటిగా సంఘటన స్థానానికి చేరుకున్నాం. ఫైర్ సిచ్యువేషన్ చూసి వాళ్ళు ఇమీడియట్గా మనం కొడంగల్ ఫైర్ స్టేషన్ నుంచి ఇంకా వాటర్ వాటర్ టర్న్అవుట్ చేయడం జరిగింది. రెండు వెహికల్స్ ఫైర్ ఫైటింగ్ చేసి కంప్లీట్గా ఫైర్ ఎక్స్టింగ్విష్ చేయడం జరిగింది. బ్యాంక్ మార్నింగ్ బ్యాంక్ మేనేజర్ వచ్చేవరకు పొగలు వస్తున్నాయని మేనేజర్ గారు చెప్పారు. ఆ పొగలు రావడంతో మేనేజర్ ఇన్ఫార్మ్ మన ఫైర్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫైర్ ఎట్లా జరిగింది అనేది అండర్ ఇన్వెస్టిగేషన్, మనకు కరెక్ట్ కాదు చెప్పలేదు, తర్వాత చెప్పవాలి. ఫైర్ స్టేషన్కి ఒకటే వెహికల్ ఉంటుంది, డబుల్ యూనిట్ ఇంకా వెహికల్ కూడా మనం గవర్నమెంట్ ప్రపోజల్ పంపిస్తాము. అది తర్వాత చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కామన్గా, అవి రెక్టిఫై చేసుకుంటాం మేడం.
ఇప్పుడు నాన్ నాన్ స్టాప్గా నడిపించింది.
అందు గురించి అని దానికి ఆల్టర్నేటివ్గా ఇంకో వెహికల్ తెప్పించి తెప్పిస్తున్నాం.
అది మెకానికల్ ప్రాబ్లం ఏం లేదు. నేను బ్యాంకులో ఆల్రెడీ పనిచేసింది, పనిచేసాక చిన్న ప్రాబ్లం, అది రెక్టిఫై కూడా అయిపోతుంది, చూస్తారు.
సార్, తాండూరులో వాటర్ సార్, దానిపైన చర్యలు ఏంది?
అది మున్సిపల్ కమిషనర్ చేయాల్సింది, మన ఫైర్ డిపార్ట్మెంట్ చేయడం కదా. మున్సిపల్ కమిషనరు మాది డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్, మున్సిపల్, దాని మున్సిపల్ రెస్పాన్సిబిలిటీ
ఓకే, మీ మీరు అధికారులకు ఏమన్నా? సార్ రండి.
అదే సార్.
మున్సిపల్ కమిషనర్ పెట్టాలి హైడ్రాన్ పాయింట్.
పక్కల విలేజ్ గ్రామ ప్రజలకు తెలియజేయలేదనగా ఈరోజు ఉదయం ఆ, సమయం అందాజా తొమ్మిది గంటల సమయంలో బ్యాంకు సిబ్బంది వాళ్ళ విధులకు వచ్చే సమయంలో బ్యాంకులో నుండి బ్యాంకులో నుంచి పొగలు వచ్చేటటువంటి ఆ, దృశ్యం చూడగానే ఇమీడియట్గా వాళ్ళు ఆ, ఫైర్ ఇంజన్ వాళ్ళకి డయల్ హండ్రెడ్కి ఫోన్ చేశారు.
నువ్వు ఇది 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 ఒక్క నిమిషం.
ఆ తర్వాత ఫైర్ ఇంజన్ వాళ్ళు మేము వచ్చాము. వచ్చిన తర్వాత ఆ, మంటలు అంటుకొని ఆ బ్యాంకు మొత్తంలో ఫర్నిచరు, అక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి సామాగ్రి మొత్తం తగిలిపోయినాయి. బ- బ్యాంకులో ఉన్నటువంటి వాల్యుబుల్ గోల్డ్ కానీ, బంగారం బంగారం కానీ, లేకపోతే డబ్బులు కానీ, విలువైన పత్రాలు కానీ అవి లాకర్ రూమ్లో ఉన్నాయి. అవి సేఫ్లో ఉన్నవి. దానికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే తరిగిపోయినాయి. అవి బ- బయట ఉన్న ఫర్నిచర్ మాత్రమే మంటలో కాలిపోయినాయి. దాని విలువ సుమారు ఆరు నుంచి పది లక్షల ఆ, మధ్యన ఉంటుండొచ్చు. దాన్ని ఇంకా మనం ఏంటంటే ఏ ఏ తగిలిపోయినాయో ఆయన వాళ్ళు బ్యాంకు వాళ్ళు ఆ, వెతికి దాని యొక్క విలువ మీకు సుమారు ఎగ్జాక్ట్గా చెప్పగలుగుతాము. ఇప్పటికైతే విలువైన వస్తువులు కానీ విలువైన డాక్యుమెంట్ కానీ సేఫ్గా ఉన్నాయి. అది సంతోషించాల్సిన విషయం అని చెప్పేసి ఆ, ప్రథమ నిర్ధారణ అయింది. కాకపోతే దాన్ని చూసి దాన్ని ఇంకేదైనా ఉంటే దాన్ని వె- విచారణ చేసిన తర్వాత మేము చెప్పగలుగుతాం. తాండూరు ఫైర్ ఇంజన్ వాళ్ళు, కొడంగల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పారు. ఇప్పుడైతే మంటలు ఆరిపోయినాయి. అంతా మన మన హ్యాండ్ ఓవర్లోనే ఉంది.